Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? దేవుని యొక్క మహాదయను బట్టి నేను నా కుటుంబం చక్కగా క్షేమంగా ఉన్నాం. మీరు కూడా దైవ కుటుంబమైన మీరు కూడా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. ఒకవేళ కష్టము, నష్టము, వ్యాధి, బాధ, కన్నీరు మన జీవితాన్ని కలతపరుస్తూ ఉంటే దేవుడు దుఃఖాన్ని, నీ దుఃఖ దినములు సమాప్తమౌన వాక్యం ఉంది కదా, కొంతకాలం దుఃఖం ఉంటుంది, మన సంతోషం అధికమవుతుంది. అది ఎవరు మన దగ్గర నుండి తీసివేయలేనంత సంతోషాన్ని ప్రవహిస్తాడు. దిగులు చెందకు. ఒకప్పుడు నేను కూడా ఈ మాటలు చెప్పే నేను కూడా ఎంతో దుఃఖంలో ఉన్నవాడిని, ఎంత నిరాశలో కృంగిపోయిన స్థితిలో, ఏంటి జీవితం, ఎందుకు ఇలాంటి కుటుంబంలో పుట్టాను అన్న ఎన్నో ఆలోచనలతో ఉన్నాను. ఈరోజు ఆ ఆలోచనలన్నీ పటాపంచలైపోయినాయి. ఈరోజు ఎంత సంతోషం, ఎంత ఆనందం. ప్రభువా, ఇది నువ్వు ఇచ్చిందే కదయ్యా అని ఎన్నోసార్లు నేను ప్రభువుని తలంచుకున్న సందర్భాలు లేకపోలేదు. కనుక ప్రియమైన వాళ్ళారా, దిగులు చెందబాకండి, రండి నేటి హెబ్రోన్ క్యాలెండర్లోనికి వస్తాం. దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం ముప్పై ఏడో వచనాన్ని చదువుతున్నాను. పరలోక పరలోకపు రాజు యొక్క కార్యములన్నీ సత్యములను, ఆయన మార్గములు న్యాయములనై ఉన్నవి. అంటే దేవుడు ఎలాంటి వాడో మనకి ఈ వచనము ద్వారా అర్థమవుతుంది. ఆయన కార్యములు సత్యమైనవి, ఆయన మార్గములు న్యాయమైనవి. ఆయన చేసే కార్యాలన్నీ కూడా అసత్యంగా ఏమీ ఉండవు. ఆయన అన్యాయం చేసేవాడు కాదు. ఒకవేళ మన జీవితంలో కష్ట నష్టాలు వచ్చినా దానికి తగిన బహుమానాన్ని పొందుతా.
బ్రదర్, నేను ఏం తప్పు చేశానని ప్రభు నన్ను ఎందుకు ఇలా శిక్షిస్తున్నాడు? నాకెందుకు బ్రదర్ ఈ వ్యాధి? నాకెందుకు బ్రదర్ ఈ కుటుంబ సమస్యలు? నాకెందుకు బ్రదర్ ఇలాంటి భర్త? ఆయన సత్యవంతుడైతే, ఆయన మార్గములో న్యాయమైన అయితే నేనెందుకు వచ్చాను బ్రదర్ ఈ స్థితిలోనికి? నా కుటుంబం ఏంది బ్రదర్ ఇలా అయిపోయింది అన్న ఎన్నో ఆలోచనలు, ఎన్నో సందిగ్ధమైన ప్రశ్నలతో ఉంటే ఈ మాటలు నీకోసమే. అమ్మ, తమ్ముడు, చెల్లి, అక్క, సేవకుడా, విశ్వాసి, సంఘ పెద్ద, ఈ మాటలు విను. ఇవి నీకోసమే దేవుడు పంపుతున్నాడు నీ ఇంట్లోకి. ఈ మాటలు జాగ్రత్తగా విను. ఆయన కార్యములు సత్యము, ఆయన మార్గములు న్యాయము. ఎవరి జీవితంలోనైనా చక్రవర్తి కాదు, రాజు కాదు, ఉన్నవాడు లేదు, ధనికుడు లేదు, లేనివాడు, పేదవాడు, తెల్లోడు, నల్లోడు, ఏ భేదం లేదు. ఎవరైతే పొరపాటు చేస్తారో వారి జీవితంలో దేవుని యొక్క న్యాయమైన తీర్పులు అనుభవించాల్సిందే. ఎందుకంటే దేవుని గురించి ఒక మాట నేను సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుతున్నాను. యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు, ఆయనే క్రియలను పరీక్షించువాడు. ఇంకనూ అంత గర్వంగా మాట్లాడకుడి, గర్వపు మాటలు మీ నోట రానీకుడి. అంటే దేవుడు అనంత జ్ఞాని, ఆయన మన క్రియలను పరిశీలిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు, మనల్ని ప పరీక్షిస్తాడు. మనం గర్వంగా మాట్లాడేది, మన నోట గర్వం మాటలు ఉండేది ప్రభుకు తెలియదా? చెప్పండి, తెలియదా? ఆయన చూడట్లేదు అనుకుంటున్నావా? లేదు లేదండి, నేను ఏ పాపం ఎరుగను అని చెప్పినంత మాత్రాన, మన అంతరంగంలో ఉన్న పాపాన్ని కప్పుకున్నంత మాత్రాన దేవునికి తెలియదా మన గురించి? కాబట్టి మన అంతరంగాన్ని బట్టి, ఒకవేళ ఎవరు నన్ను చూడట్లేదులే, నాకు ఎవరు శిక్ష వేస్తారులే అనుకోవచ్చేమో, కానీ ఒకవేళ ఇప్పుడు నాకు నేను తప్పు చేశాను, నాకేం జరగట్లేదు కదా, నాకేం శిక్ష రాలేదు అనుకోవచ్చేమో, కానీ ఏ మనిషి తప్పించుకోలేడు. ఆయన తీర్పు ఎంతో న్యాయమైంది.
అందుకే ప్రకటన గ్రంథం పదహారో అధ్యాయంలో ఆయన గురించి ఏం రాస్తుందంటే, ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయం ఏడవ వచనం, అందుకు అవును ప్రభువా, దేవా సర్వాధికారి, నీ తీర్పులు సత్యములను న్యాయములనై ఉన్నవి. అర్థమైందా? ఆయన తీర్పులు సత్యము న్యాయమైనవి. కనుక ఇక్కడ మనం దానియేలు గ్రంథంలోనే నెబుకద్నెజరు, బెల్షస్సరు యొక్క విషయాలు చూస్తాం. వాళ్ళు ఎంత గర్వించారో, ఎంత గర్వపు మాటలు వారి హృదయంలో ఉంటూ వచ్చాయో, వారి బతుకు చివరికి ఏమైపోయిందో మనం దానియేలు గ్రంథములో మనం చూడగలం. దానియేలు గ్రంథం నాలుగవ అధ్యాయం నాలుగవ అధ్యాయము నేను చదువుతున్నాను ప్రియమైన వాళ్ళరా. చివరికి తెలుసుకున్నాక ఇలా చెప్పగలిగారులే కానీ సరే. నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయం ఎంత భయంకరంగా వారు మాట్లాడారో. ముప్పై వచనం, రాజు బబులోనును ఈ మహావిశాల పట్టణమును నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరుచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించినది కదా అని తనలో తాననుకునెను. రాజు నోట ఈ మాట ఉండగా ఆకాశం నుండి ఒక శబ్దం వచ్చెను. ఏదనగా, రాజగు నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన, ఇదే నీకు ప్రకటన, నీ రాజ్యం నీ యొద్ద నుండి తొలగిపోయెను, తమ యొద్ద నుండి మనుషులు నిన్ను తరిమెదరు, నువ్వు అడవి జంతువుల మధ్య నివాసము చేయొచ్చు, పశువు వలె గడ్డి మేసే మేసెదవు. సర్వోన్నతుడు దేవుడు మానవుల రాజ్యం పైన అధికారి ఉండి తానెవనికి దాన్ని అనుగ్రహింప నిశ్చయించునో దాన్ని అనుగ్రహించునని నువ్వు తెలుసుకునే వరకు ఏడు కాలములో నీకు ఇలాగు జరుగునని చెప్పెను. ప్రియమైన వాళ్ళారా, ఆయన తీర్పులు ఎలాంటివో, ఎంత న్యాయమైనవి అర్థమైందా? నెబుకద్నెజరు ఎంత గర్వించాడండి, ఎంత గర్వించాడు. అదే ఐదో అధ్యాయంలో కూడా ఒక క్లారిటీ ఉంది చూడండి. ఒక క్లారిటీ ఇదంతా చదవడానికి కుదరదు కానీ నేను ఇరవై వచ్చి చదువుతున్నాను. అయితే అతడు మనస్సును అతిశయించి బలాత్కారము చేయుటకు అతని హృదయంను కఠినము చేసుకొనగా దేవుడు అతని ప్రభుత్వం అతని ఎదురుని తీసివేసి అతని ఘనతను పోగొట్టెను. విన్నారా? ఈరోజు చాలామంది దేవుడు ఘనపరచాలనుకుంటున్నాడు కానీ ఘనతను పోగొట్టుకుంటున్నారు. ఈరోజు ఎంతమంది గర్విష్ఠులు లేరండి. నేను, నాది, మనుషులు అనుకున్నాడు నెబుకద్నెజరు అంతే, నా బలాధికారం, నా శక్తి, నాది. వెంటనే ప్రకటన వచ్చేసింది. ఆ రోజు నెబుకద్నెజరుకు వచ్చిన ప్రకటన మనకు వస్తే ఎంతమంది నిలబడతాం మనం? ఎంతమంది విశ్వాసంలో ఉంటాం? ఎంతమంది భక్తిలో ఉంటాం? ఎంతమంది? కాబట్టి మిత్రమా, అతని హృదయమును కఠినం చేసుకున్నాడట. అర్థమవుతుందా? మనసును అతిశయించాడట. అవును, ఘనతను పోగొట్టుకున్న పశువుల గడ్డి మేశాడు. నిజంగా దేవుడు ఎవరిని నియమిస్తాడో వారే. అయితే ఇక్కడ తండ్రికి ఎలా జరిగిందో ఒక విధంగా చెప్పాలంటే తాతయ్య అనుకోండి. మరి అది తెలుసుకున్నటువంటి బెల్షస్సరు జాగ్రత్త పడాలిగా. మరి ఏం చేశాడో చూడండి ప్రియమైన మిత్రులారా. అప్పుడు అతడు ఇరవై ఒకటి వచ్చిన మానవులను తరమబడి పశువులే ప్రియమైన వాళ్ళారా, ఇరవై మూడవ ఇరవై రెండు ఇరవై మూడు కలుస్తున్నాయి. బెల్షస్సరు అతని కుమారుడు నీవు ఈ సంగతి అంతా ఎరిగి ఉండి నీ మనసును అణుచుకొనక పరలోకమందున్న ప్రభు మీద నిన్ను నీవే హెచ్చించుకుంటివి. అర్థమైందా? దేవుని మీదనే హెచ్చించుకున్నారట. ఈరోజు ఎంతమంది హెచ్చించుకుంటున్నారు, బాగా హెచ్చించుకుంటున్నారు. వద్దు వద్దు, ఎంతో ప్రమాదకరం అండి. జాగ్రత్త పడదాం. ఆయన అనంతగానే జ్ఞాని అవుతూ ఆయన పరిశీలిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు. జాగ్రత్తగా ఉందాం. మెనే మెనే టెక్కల్ ఉపార్షన్. బెల్షస్సరు కూడా ఆ రాత్రి హతుడైపోయాడు. జాగ్రత్తగా లేకపోతే ఎవరైనా పర్లేదు. అర్థమైందా? మనష్షే లాంటి వారు మార్పు చెందారు. కాబట్టి గర్వపు మాటలు నోటికి రానికుండా మనం ఎంత జాగ్రత్త కలిగి ఉంటే అంత దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. జాగ్రత్త పడదాం, ప్రభుని ప్రేమిద్దాం, మార్పు చెందుదాం, ప్రభుని హత్తుకుందాం. ప్రభు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగల దేవ స్తోత్రాలు. ఇంతవరకు మీరు చూపిన కృపకై స్తుతిస్తూ నన్ను మమ్మల్ని అందరినీ కూడా మీ కృపలో దయలో భద్రపరిచి స్తోత్రాలు. మా ప్రియులందరినీ కూడా దీవించి మీరే మహిమ పొందమని, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ కూడా ఆదరించమని, ప్రభు నీ కృప చేతనే మేము ఏమైనా చేయగలం కానీ మా సొంత శక్తి చేత ఏం చేయలేం ప్రభా. నీ కృప నీ కృప కొరకు మమ్మల్ని మేము అప్పగించుకుంటూ నీ సహాయాన్ని కోరుతూ మా ప్రియులందరినీ దీవించమని, పరిచర్యను కూడా దీవించమని, ఇంతవరకు కూడా ఆయన చివరిగా ఈ సంవత్సర అంతంలో డిసెంబర్ మాసంలో మేము ఉన్నాం. మీరే మాకు సహాయపడుతున్నందుకే నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసు ప్రభు వారైతే శ్రేష్టమైన నామంలో ప్రార్థించడి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.